Caballero, ¿cancelas por efectivo o con tarjeta?
Tarjeta. Ese es de India. India comida que ese parece como colombiano, pero no es colombiano.
Entiendo, comprendo.
Hey guys, welcome to my channel Colombia Pilla. అయితే ఈ రోజు వ్లాగ్ ఏంటంటే కొలంబియాలో ఇండియన్ రెస్టారెంట్కి వచ్చినాము. అది కూడా స్పానిష్ అవన్ తీసుకొని. మా బుడ్డోడైతే దారిలోనే బజ్జుకున్నాడు. అయితే ఈ రెస్టారెంట్ పేరు వచ్చేసి తందూర్ రెస్టారెంట్ అనమాట. చాలా ఫేమస్ ఇది. బొగోటాలో మాక్సిమం మన ఇండియన్స్ అందరూ ఈ రెస్టారెంట్కి వస్తుంటారు. స్పానిష్ అవ ఇంతవరకు కొలంబియాలో ఇండియన్ రెస్టారెంట్ ఫుడ్ టేస్ట్ చేయలేదంట. సో ఒకసారి తీసుకుపోయి ఇండియన్ ఫుడ్ టేస్ట్ చేపిద్దాం రెస్టారెంట్లో అని తీసుకొచ్చినాము. రెస్టారెంట్లోకి ఎంటర్ కాగానే ఒక మంచి ఫ్రాగ్రెన్స్, అంటే అదొక డివోషనల్ ఫీల్ వచ్చేసింది ఆ ఫ్రాగ్రెన్స్ తోటి. ఇంక ఎదురుగానే మన వినాయకుడు ఉన్నాడు. నేను పోయి దండం పెట్టుకుంటే నా పక్కనే వచ్చి మళ్ళీ స్పానిష్ అవ్వ కూడా దండం పెట్టుకుంది. అంటే తనకు కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంట్లో నేను పూజలు చేస్తుంటా కదా, అది కూడా చూసి మంచి దండం పెట్టుకుంటది. ఇండియాలో కూడా నేను ఏ రెస్టారెంట్లో కూడా చూడలే ఇట్లా దేవుడి ఫొటోస్, విగ్రహాలు పెట్టడము, ఇంకా అట్లా కాయిన్స్ ప్రసాదాలాగా ఎంత బాగా పెట్టిండ్రో చూడండి. మేబీ ఇది colombia వేరే కంట్రీ కాబట్టి మన ఇండియన్ కల్చర్ తెలియడానికి వాళ్ళు ఇట్లా పెట్టిండ్రేమో అని అనుకుంటున్నా, అంటే కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడానికి. ఇక రెస్టారెంట్కి పోగానే ఫస్ట్ పని ఏముంటుంది, మెనూ చూడాలా, ఆర్డర్ ఇవ్వాలి. ఇక అదే పని మీద ఉన్నా నేను. ఇక హాయ్ కూడా చెప్పేస్తున్నాము స్పానిష్ అవ నేను ఇద్దరం కలిసి సబ్స్క్రైబర్స్ అందరికీ. ఇక ఆర్డర్ వచ్చేలోపు రెస్టారెంట్ అంతా ఎట్లుందో ఒక లుక్ ఇద్దాం రండి.
Pollo, chicken. Una pollo, dos pollo. Ah, ya.
ఈ రెస్టారెంట్లో ఏం స్పెషల్ అని అడుగుతుంది అవ్వ, అవే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా నేను. సో ఈ డ్రింక్స్ కూడా స్పెషల్ ఇక్కడ. ఈ డ్రింక్ పేరు వచ్చేసి మ్యాంగో లస్సీ అంటారు. టేస్ట్ అయితే హైలైట్ ఉంటుంది. ఆర్డర్ రానికి జర టైం పడుతుంది కదా, అందుకే ఇక రెస్టారెంట్ పైన ఇంకో ఫ్లోర్ ఉంది, దాన్ని కూడా ఒక లుక్ వేద్దామని వచ్చినాం. పైన బార్ సెక్షన్ ఉంది అన్నట్టు చూడండి.
Buenas tardes, señor. Bien, bien, gracias.
యాక్చువల్గా ఇది ఇండియన్ రెస్టారెంట్ కదా, సో ఎక్కడ చూసినా ఒక మంచి డివోషనల్ ఫీల్ వస్తుంది అన్నట్టు. అంటే ఇండియన్స్ని అట్రాక్ట్ చేయడానికి వీళ్ళు అసలు ఏమన్నా డెకరేట్ చేసిర్రా ఒక్కొక్క దగ్గర. ఇక ఆర్డర్ వచ్చింది అనగానే పైన చూసుడు అయిపోయింది కదా అని కిందికి కూడా వచ్చేసినాము.
స్టార్టర్స్లో ఫస్ట్ సమోసా అయితే ఆర్డర్ పెట్టినాము. ఆ సమోసా తిన్న తర్వాత స్పానిష్ అవ్వ మస్తు సాటిస్ఫై అయింది టేస్ట్కి అయితే. Esta herba buena, esta tamarindo.
Sí.
Sí, todo muy rico. ఇవన్నీ ఏందని అడిగితే అవి టైప్ ఆఫ్ చట్నీస్ కదా, అవే చెప్తున్నా ఆమెకి.
¿Está rico, Marcela?
Delicioso.
¿Delicioso?
Sí, sí.
Picante?
Sí, picante.
¿Te gusta picante?
Está rico, está rico.
Gracias. ఇక మా పెద్దోడైతే colombia వచ్చినాక మొత్తం చేత్తోటి తినుడే బంద్ చేసిండు. అంటే అది స్కూల్లో అలవాటు అయింది, ఇక దానికి మనం ఏం చేయలేం అనుకోండి.
Es muy feliz.
Ese es de India, la comida que ese parece como colombiano, pero no es colombiano.
Entiendo, comprendo.
ఇక స్పానిష్ అవ్వకు మా పెద్దోడు ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తుండంటే, ఇది ఇండియన్ రెస్టారెంట్ కదా, ఇక్కడ ఇచ్చే food similar to Colombian food లాగా ఉంటుంది, టేస్ట్ మంచిగా ఉంటుంది, తిను భయపడకు అని చెప్తున్నాడు. ఇక వాడు చెప్తున్న కొద్దీ హా హా అర్థమైంది నాకు కూడా, చాలా బాగుంది ఫుడ్ అని అంటుంది. అంటే ఫుడ్ తింటున్నప్పుడు మస్తు ఎంజాయ్ చేసింది ఆమె, అంటే ఆ స్పైసీనెస్ కానీ అదంతా చాలా బాగుంది అనుకుంటా మస్తు ఎంజాయ్ చేసింది ఫుడ్నైతే. ఇక స్టార్టర్స్ అయిపోయిన తర్వాత some type of naans and curries కూడా ఆర్డర్ చేసినాము. సో ఆ నాన్స్ చూసి ఏమడుగుతుందంటే, ఇంట్లో నేను దోశలు చేస్తుంటా కదా, ఇది దోశనా అని అడుగుతుంది. దోశ కాదు, దీన్ని నాన్స్ అంటారు, మైదాతోటి ప్రిపేర్ చేస్తారు అని చెప్పిన. యాక్చువల్గా స్పానిష్ అవ్వకి మన ఇండియన్ ఫుడ్ టేస్ట్ అయితే తెలుసు, ఎందుకంటే నేను ఇంట్లో వండుతుంటా కాబట్టి ఆమె అప్పుడప్పుడు తింటూ ఉంటుంది, టేస్ట్ చేస్తూ ఉంటుంది. కానీ ఏంటంటే బయట ఇండియన్ రెస్టారెంట్లో ఫుడ్ ఎట్లుంటుందో టేస్ట్ చేపిద్దామని మేము ఆమెను తీసుకొచ్చినాం ఇక్కడికి. ఆమె ఏమంటుందంటే బయట కొలంబియన్ రెస్టారెంట్లతో కంపేర్ చేస్తే ఇండియన్ రెస్టారెంట్ల ఫుడ్ అయితే మస్తు ఎక్స్పెన్సివ్ ఉంది, వామ్మో ఇంత కాస్ట్ తీసుకుంటున్నారు వీళ్ళు అని అంటుంది. ఈమె చూస్తే ఇట్లుంది, కాస్ట్ గురించి మాట్లాడుతుందని అస్సలు అనుకోవద్దు. ఆమె ఏమంటదంటే మనం కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయి అవసరం అయితేనే ఖర్చు పెట్టాలి అని చెప్తుంది. కరెక్టే కదా అది కూడా. మేము కూడా ఈ కొలంబియాలో మ్యాక్సిమం బయట రెస్టారెంట్స్కి పోయి తినుడు అనేది చాలా తక్కువ. ఏం తినాలనుకున్నా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను నేను.
Alvin, ahorita
Cuando pidan la cuenta para pagar, tú pagas, mí no, ella no, Bastián tampoco.
Dame dinero él.
Tú.
Food తినడం కంప్లీట్ కాగానే స్పానిష్ అవ్వ ఇక బుడ్డోడితోటి ముచ్చట్లు అయితే పెడుతుంది. ఇప్పుడు ఇంత ఫుడ్ తిన్నాం కదా, ఈ ఫుడ్కి అన్నిటికీ బిల్ అయితే నువ్వే పే చేయాలి, మీ పప్ప పే చేయడు, మమ్మీ పే చేయదు, నువ్వే పే చేయాలి అని చెప్తుంది. ఇక వాడేమో నేను ఎట్లా పే చేస్తా, నా దగ్గర డబ్బులు లేవు, నేనేం జాబ్ చేయ కదా, మా పప్పనే జాబ్ చేస్తాడు, పప్పనే పే చేస్తాడని ఇక అట్లా కన్వర్జేషన్ పెడతా ఉన్నాడు ఆమెతోటి.
Claro, entonces no pagar yo, no pagar Eugenia, no pagar eso. Tú es hijo y debe pagar lo que nos comimos. ¿Qué va a hacer? ¿Qué va a hacer cuando vengan con la cuenta? ¿Qué va a hacer cuando la señorita le diga la cuenta? ¿Y tú qué vas a decir?
Si dinero o
¿Cómo?
Que se trabajan y ladrones todos.
¿Todos ladrones? ¿A correr?
Sí.
No, no, porque nos captura la Army, nos captura. Terrible. Tú tampoco, ni Bastián. Ahorita que la cuenta, yo me voy corriendo y él es el que va a pagar. Es tan amable y la cuenta se la pasa a él, es tan amable.
Caballero, ¿cancelas por efectivo o con tarjeta?
Tarjeta.
¿Cash o card?
Ya.
ఇక నా దగ్గరనైతే డబ్బులు లేవు అని ఆమెతో ముచ్చట పెట్టినంతసేపు పెట్టిండు. ఇక ఆమె దగ్గరకు పోయి డ్యాన్సులు వేస్తున్నాడు.
¿Qué vamos a hacer?
సరే, నువ్వు డబ్బులు పే చేస్తున్నావా అద్విక్?
ఇప్పుడు ఎవరు బిల్ ఎవరు కడతారు ఇప్పుడు?
Un abrazo.
Okay,
¿Cómo?
Bill
¿Cómo? ¿Cómo?
Tell in Español.
Tocamos todos que hay cosas aquí.
A casa.
Vamos a casa.
¿Sí?
Sí.
¿Corremos?
Sí, corremos.
ఇక లాస్ట్కి ఏమంటున్నాడంటే, ఇక మన దగ్గర డబ్బులు లేవు కదా, we should run from this restaurant అంటున్నాడు స్పానిష్లా. కొర్రెమోస్ అంటే we run అని అర్థం.
¿Cómo?
Mira,
El invitar a todos, sí?
¿Eh?
Sí.
Pero sí, claro.
Sí.
Aquí, mira, aquí dice sacar.
Ok. Dame.
Dile tú no.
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 Ya.
Muy bien.
Ya, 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 ya.
అయిపోయిందంట.
Copy, sir.
Sí.
Colombians food తిన్న తర్వాత కంపల్సరీ కాఫీ తాగుతారు. ఇక మాకు కూడా కాఫీ తీసుకోమంటే మాకు అలవాట్లేదని చెప్పి మేము తీసుకోలేదు. సో ఫైనల్గా స్పానిష్ అవతోటి కొలంబియాలో ఇండియన్ రెస్టారెంట్ ఫుడ్ అయితే ఎంజాయ్ చేసినాము. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా. ఒక్క లైక్ ఇచ్చి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.